కొమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ నియోజకవర్గం బెజ్జూరు మండల పరిధిలోని ఉట్స్ సారంగపల్లి, సలుగుపల్లి ఆదివాసీ గిరిజన మహిళల ఇందిరమ్మ ఇండ్ల జాబితాలో అనర్హులైన వారిని అర్హులుగా గుర్తించి మాకు నిరుపేదలకు అన్యాయం చేస్తున్నందున గ్రామ పంచాయతీ ఎదుట ఆదివాసీ గిరిజన మహిళలు ధర్నా నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ ఇందిరమ్మ ఇండ్లు గరీబోళ్లకు ఇండ్ల మంజూరు చేయాలని, సర్వే జాబితాలో పేర్లు లేవని, ఇటీవల సర్వేలో కూడా పేర్లు రాలేదని, సర్వే చేసిన అధికారులపై చర్యలు తీసుకోవాలని, కమిటీని రద్దు చేయాలని, అధికారులను రావాలని నినాదాలు చేశారు. కొంతమంది నాయకులు అధికారులకు వత్తాసు పలుకుతున్న ఇందిరమ్మ కమిటీ సభ్యులు కార్యదర్శిని వివరణ కోరగా ఏ సమస్య అయినా రేపు కమిటీ ముందే వివరిస్తామన్నారు. ఎంపీడీఓను వివరణ కోరగా ప్రత్యేక అధికారికి సమస్య పరిష్కారం చేయాలని విన్నవించారు. ధర్నా జరుగుతున్న సమాచారం తెలుసుకున్న బెజ్జూరు ఎస్ఐ కొట్టె ప్రవీణ్ కుమార్ వచ్చి అధికారులతో మాట్లాడి సమస్య పరిష్కారం చేయిస్తానని ధర్నాను విరమింపజేశారు. ఆదివాసీ గిరిజన మహిళలు న్యాయం చేయని ఎడల ఆసిఫాబాద్ జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట ధర్నా చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆత్రం స్వాతి, ఆత్రం మధునక్క, తొర్రెం అనసూర్య, కోవ అమృత, మాధవి, లక్ష్మి, కొడప సత్తక్క, బోర్కోల్ సౌమ్య, నైతం విమల, కోరిత సునీల్, మాధవి, జానకి, షణ్ముఖ, పద్మ, కోరిత కళావతి, సువర్ణ, కోరిత యశోద, కోరిత రేష్మ, ఎనుక రోజా, రేణుక, పనకర్ విమల, ఆదివాసీ గిరిజన మహిళలు పాల్గొన్నారు.
మేము కూడా.
ప్రజలకు మాత్రమే ఇవ్వాలి.
వచ్చిందా రాలేదా అన్నాను.
అవన్నీ నేను
ఇందిరమ్మ ఇల్లు గరీబోళ్ళకి మాత్రమే రావాలి. ఇందిరమ్మ ఇల్లు సర్వే చేసిన అధికారిపై తగు చర్యలు తీసుకోవాలి.
తీసుకోవాలి.
ఎవరిని అడిగి సర్వే చేసిండు, ఎవరిని అడిగి అసలు?
ఇందిరమ్మ అనే కమిటీని రద్దు చేయాలి. గ్రామ పంచాయతీలో ఇందిరమ్మ అనే
రద్దు చెయ్యాలి.
ఇందిరమ్మ అనే కమిటీని జాబితా నుండి తొలగించాలి. ఎంపీడీఓ రావాలి, కార్యదర్శిపై తగు చర్యలు తీసుకోవాలి. లబ్ధిదారులైన వాళ్ళకి మాత్రమే ఇందిరమ్మ ఇల్లు
లేదు, ఉన్నోళ్ళకు ఉన్నోళ్ళకే ఇందిరమ్మ ఇల్లు ఇచ్చి మా ఇల్లు చూసావు.
నేనేమంటున్నా, ఇప్పుడు నా చేతులలో ఉంటే నేను మీకు జెన్యున్గా ఇచ్చేటోని కావచ్చు. అవునా కాదా?
కానీ మీరు వస్తే కొంచెం మాకు సపోర్ట్ ఉంటుంది సార్.
నాది ఉండదమ్మా. సరే, మాట్లాడతారు. లేవండి, లేవండి, లేవండి.
అని అడగాలి సార్.
సరే, లేవండి. చెప్తానే చెప్తున్నా కదా నేను. చెప్తానే కాబట్టి మీకు ఫోన్ చేసినా లేదా?
మేము కూడా.